ప్రస్తుతం మనం తూర్పుగోదావరి జిల్లా పిఠాపురం తాలూకా పొన్నాడ గ్రామంలో ఉన్నాం. అయితే ప్రతి సంవత్సరం వల్లే ఈ సంవత్సరం కూడా హజరత్ బషీర్ బీబీ ఔలియా బంగారు పాపమ్మ అని పిలువబడే బషీర్ బిబి ఔలియా వారి 70వ చందనోత్సవ వేడుకలు అత్యంత వైభవంగా జరుగుతున్నాయి. ప్రస్తుతం మనం పొన్నాడ దర్గాలో ఉన్నాం. ఈ రోజు అయితే మాత్రం గంధోత్సవం అనంతరము ఇక్కడ ఆ ప్రసాద వితరణ కార్యక్రమం కూడా జరుగుతుంది. ఒక విశాఖ నుండే, ఒక కాకినాడ నుండే కాదు, ఆంధ్రప్రదేశ్ నలుమూలల నుండి కూడా ఇక్కడ మా హజరత్ బషీర్ బిబి ఔలియా వారిని దర్శించుకోవడానికి వేలాదిగా భక్తులు తరలి వస్తారు. ప్రస్తుతం మనం పొన్నాడ దర్గాలో ఉన్నాం. చూడండి ఈ దృశ్యాలు. సార్ మీ పేరేంటి సార్? అమీర్. ఎక్కడి నుంచి వచ్చారు సార్ మీరు? గుంటూరు నుంచి వచ్చారా? వా సూపర్. అంటే గుంటూరు నుంచి ఉరుసు ఉత్సవాలకు వచ్చారా? ప్రతి ఇయర్ వస్తుంటారు సార్, ఈ ఇయర్ వచ్చారా? ఓకే. అంటే ఈ బషీర్ బీబీ ఉరుసు ఉత్సవాలకు వస్తే ఇక్కడ కోరిన కోరికలు తీరుతా. సార్ మీ పేరు సార్?
నా పేరు సుభాన్ అలీ.
సుభాన్ అలీ సార్. ఎక్కడి నుంచి వచ్చారు సార్ మీరు?
నేను విశాఖపట్నం అక్కయ్యపాలెం.
ఓకే సార్. అంటే ప్రతి ఇయర్ వస్తుంటారు సార్?
ఈ ఇయరే ఫస్ట్ టైం.
సార్ ఎక్కడి నుంచి వచ్చారంటే అంటే లోకల్ అండి. ఈ ఉరుసు ఉత్సవాలకి రాష్ట్రం నుంచి నలుమూల నుంచి కూడా వస్తుంటారు కదండి సార్. మీరు ఎక్కడి నుంచి వచ్చారు సార్? అంటే ప్రతి ఇయర్స్ వస్తుంటారు సార్? మేడం మీరు ఎక్కడి నుంచి వచ్చారు మేడం? కాకినాడ నుంచి వచ్చారు. అంటే ప్రతి సంవత్సరం కూడా బంగారు బాబు ఉరుసు ఉత్సవాలకు వస్తుంటారు మేడం మీరు కూడా మేడం? సార్ మీరు చెప్పండి పేరేంటి సార్? రామరాజ్ సార్. మీరు ఎక్కడ సార్? ఎక్కడైనా సార్? కాకినాడ నుంచే సార్. సరే, ప్రతి ఇయర్ కూడా వస్తుంటారా సార్? అంటే బంగారు పాపం ఉత్సవాలు బషీర్ బీబీ ఔలియా అని పిలుస్తారు. ప్రతి అంటే ఓన్లీ హిందూసే అంటే ముస్లిమ్సే వస్తుంటారా సార్? అందరూ అన్ని మతాల వారు కూడా వస్తుంటారు sir? Okay, thank you sir. మీ ప్రతి సంవత్సరం ఈ ఉత్సవాలకు వస్తుంటారు సార్ మీరు?
వస్తామండి.
అంటే మీరు కాకినాడ లోకలా సార్ లేదంటే అవుట్ నుంచి వచ్చారు సార్?
లోకల్ పిఠాపురం మాది.
ఓకే అండి.
పిఠాపురం చెప్పండి.
అంటే ప్రతి ఇయర్ ఈ వైభవంగా జరుగుతాయి సార్?
ప్రతి సంవత్సరం వస్తాం, ప్రతి సంవత్సరం వస్తాం, దర్శనం చేసుకుని వస్తాం.
ఓకే. అంటే ఈ ఉత్సవాలకి ఇది ఓన్లీ ఒక మతానికి సంబంధించిన వాళ్ళే వస్తారా, అన్ని మతాల వారు వస్తుంటారా సార్?
అన్ని మతాలు వస్తారు.
Thank you sir. Sir ఎక్కడి నుంచి వచ్చారు సార్ మీరు? ఎక్కడి నుంచి సార్? పిఠాపురం సార్. ప్రతి ఇయర్ వస్తుంటారు సార్ ఈ ఉత్సవాలకు? ప్రతి ఇయర్ వస్తుంటారు.
ఇంకా చాలా జనం ఉన్నారండి సార్.